ఓం స్వామియే శరణం అయ్యప్ప. ఈ పవిత్ర యాత్రకు స్వాగతం భక్తులారా. కర్మ, భక్తి మరియు ఆధ్యాత్మిక శక్తికి మూర్తిరూపుడైన అయ్యప్ప స్వామి కృపతో మనము ఈ దివ్య యాత్రను ప్రారంభిద్దాం. అయ్యప్ప స్వామి శివుడు మరియు మోహిని విష్ణువు అవతారం కు పుత్రుడు, ధర్మం, జ్ఞానం మరియు శక్తికి ప్రతీక. కేరళలోని సబరిమలలో వెలసిన ఆయన ఆలయం ప్రపంచంలోని అత్యంత పవిత్ర తీర్థక్షేత్రాల్లో ఒకటి. మహిషి అనే రాక్షసిని నశింపచేయడం కోసం అయ్యప్ప స్వామి అవతారమెత్తాడు. శైవము మరియు వైష్ణవములను కలిపిన ఆయన సమగ్రతకు ప్రతీక. అయ్యప్ప స్వామి అందరికీ సమానత్వం మరియు ఐక్యత అనే సందేశాన్ని ఇస్తాడు. Sabarimala Yatra భక్తుల ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. భక్తులు 41 రోజుల వ్రతంను ఆచరిస్తారు, దుర్నీతిని విడిచి స్వామి భక్తిలో నిమగ్నమవుతారు. నల్లటి లేదా నీలం బట్టలు ధరించి, ఇరుముడి, పవిత్ర కట్టు తీసుకుని అయ్యప్ప దర్శనం కోసం యాత్ర చేస్తారు. ఆయన ఆలయానికి వెళ్లే 18 పవిత్ర మెట్లు ప్రతి భక్తుడికి అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ 18 మెట్లు మనిషిని భౌతిక బంధాల నుంచి ముక్తి సాధనగా మారుస్తాయి. ఇరుముడి ధరించినవారు మాత్రమే ఈ 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి కరుణను పొందగలరు. స్వామియే శరణం అయ్యప్ప అంటూ భక్తులు స్వామి కరుణ కోసం ప్రార్థిస్తారు. ఈ మహామంత్రం భక్తుల హృదయాల్లో ప్రతిధ్వనిస్తుంది. మన బలహీనతలను విడిచి ఆధ్యాత్మికమైన మార్గాన్ని ఆశ్రయించమని సందేశం ఇస్తుంది. ప్రతి సంవత్సరం జనవరిలో జరుగు మకరజ్యోతి ఉత్సవం అయ్యప్ప భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ రోజున కంటపడే మకరజ్యోతి స్వామి ఆశీస్సుల కాంతి అని భక్తులు నమ్ముతారు. స్వామి అయ్యప్ప తన భక్తులకు ఓ సహనము, క్రమశిక్షణ మరియు ధర్మం మార్గాన్ని చూపిస్తున్నాడు. అందరికీ సమానత్వాన్ని, సోదరభావాన్ని ప్రకటిస్తూ సర్వలింగ సమానత్వానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఈ పవిత్ర యాత్రను ముగుస్తూ అయ్యప్ప స్వామి ఆజ్ఞలను మన హృదయాల్లో నిలుపుకుందాం. ఆయన కృప మన జీవితంలో మనలను ఏకత్వం, భక్తి, ధర్మం మార్గంలో నడిపించుగాక. స్వామియే శరణం అయ్యప్ప. ఈ దివ్యయాత్రకు మీరంతా జతచేసినందుకు ధన్యవాదాలు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. స్వామియే శరణం అయ్యప్ప.